టీఆర్ఎస్ నాయకులకు ఒకటే మాట చెప్తా ఉన్నా మీరు అర్హులైన వారికి మేము మూడు లక్షల ప్రొసింగ్లు ఇచ్చినామని చెప్పుకుంటున్నారే మేమేమంటున్నాం అర్హత ఉన్న వారికి మీరు మూడు లక్షలు ఇస్తా అంటే మేము ఐదు లక్షలు ఇస్తామంటున్నాం కానీ అర్హత లేని వారికి మీరు అందరు ప్రొసిడింగ్లు ఇచ్చి అవి ఎక్కడ మిస్ అయిపోతాయో మా వాళ్ళకి ఎక్కడ రావన్న ఆలోచన కొద్ది మీరు భుజాలు తడుముకుంటున్నారు మళ్ళీ అందులో ఒక భాగం ఏమిటంటే ఈ చోట నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామని చెప్పేసి రక్షణలు తీసుకొని ఆమయామాలు తీసుకొని మేము వాళ్ళకి ఇప్పించలేకపోతున్నా మేమన్నా బాధకొతి నిన్నటి నిరసన కార్యక్రమం చేపట్టినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల స్కీమ్లను వంద రోజులలో మా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు వంద రోజులలో ఖచ్చితంగా చేసి తీరుతామని మేము ముఖంగా తెలియజేస్తున్నాం మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వంద రోజుల నాటికి పుట్టినాల కవన్కి మీరు అర్హత లేని వారికి ఇచ్చిన ప్రొసిడెంట్ గారిని పుట్నాల వస్తాయా బహిరంగంగా వంద రోజుల నాటికి మేము ఎక్కడైనా సరే ఏల్పూర్ విలేజ్లో ఎక్కడైనా సరే చెత్త మేము సిద్ధంగా ఉంటాం మేము మీరు పోయిన అధికారం పోయిందన్న ముప్పై రోజులకే ఇంత భుజాలు తడుపుకుంటున్నారే మాకు అధికారం చేజారిపోయిందన్న ఉద్దేశం మీ ఇవన్నీ ఆసక్తి ఆరోపణలు చేస్తున్నారని లేని ఇక నుండి వంద రోజుల వరకు మేము ఆరు గ్యారెంటీల స్కీమ్ అమలు చేయకపోతే మేము ఎక్కడైనా కానీ అప్పుడు మేము దాని గురించి మాట్లాడతాం బహిరంగ అంతవరకు మేము ఏమంటున్నామంటే మీరు ఇష్టానుసారంగా మాట్లాడేది ప్రభుత్వం ఏర్పడేది మీరు మేము తెలంగాణ ఇచ్చినప్పుడు అరవై వేల కోట్లు ఉన్న బాకీ ఇలా ఏడు లక్షల కోట్లు చేసింది ఒక ఇంటి కుటుంబ కొత్తగా నిర్మాణం చేసుకుంటే ఒక కొత్త కొత్తగా వేరే చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది ఎన్ని కష్టాలు ఉంటాయి తెలిసి ఉండి కూడా మీ స్వార్థ రాజకీయాల కొరకు మీ రాజకీయాలు ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎలక్షన్ల కొరకు ఇసుగుండి అంటే మధ్యతరగతి తరగతి ప్రజల ప్రజలను కానీ మీకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామన్న ఆలోచన కదా ఇక్కడ మూడు లక్షల రూపాయలను తోలు కచ్చి రోడ్లపై నిరసన తెలుపుతున్నారే ఇది ముందుకు మీకు అవగాహన లేదా ఇవి మేము నేను ప్రొసిడింగ్లు ఇస్తున్నా ఇవి అధికారంలోకి వస్తే చేస్తానా చేయనా మరి అవుతుందా రాదా అన్న అవగాహన లేకుండా మీ స్నానుసారం మీ అనుచరులకు ముఖ్యంగా ఇల్లు లేని పేదవాళ్ళ గురించి ఆలోచించలేదు కానీ నిన్న ఆరా మేఘాల మీద ఎంఆర్ఓ గారికి కోసం నుంచి ఒక నలుగురిని అనుగించడం జరిగింది నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నాను ఈ ప్రశాంత్ రెడ్డి గారిని కానీ వారి అనుచలనం కానీ గత తొమ్మిదిన్నర సంవత్సరం నుంచి మన నియోజకవర్గంలో కానీ మన మండలంలో కానీ ఎన్ని గ్రా ఎన్ని గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు లేదా లబ్ధిదారులకు గతంలో ఐదు లక్షలు ఇస్తామన్నారు అది అసెంబ్లీ సాక్షిగా కాదు మూడే లక్షలు అన్నారు ఆ మూడు లక్షలు అన్న కానీ ఎంతమందికి ఇచ్చిర్రు ఏదైతే గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారో ఆ హోదాలో ఆ ఉన్న టైంలో ఇవ్వకుండా ఎలక్షన్ కోడైతే అయితే ఎప్పుడైతే వచ్చిందో ఆ ఎలక్షన్ బోర్డులో మీరు ఆళ్ళ మేఘాల మీద ఇష్టానుసారంగా గ్రామ సభలు చేయకుండా మీ కార్యకర్తలకో అనుకున్న వరకు కొన్ని రోజులు ఇచ్చి మేము ఇచ్చామని చెప్తున్నాం ఎన్నికల ఎన్నికల కంటే ముందు మీరు ఏం చేశారు ఎక్కడికి పోయిండ్రు అదే మీ సొంత భవనాలు ఏం పోయి ఆరు నెలల్లో నిర్మించుకున్నారు కానీ పేదవాళ్ళ కోసం ఎక్కడ కూడా మీకు చేసిన పాపాలు లేదు ఆ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎన్నికల ముందు మాత్రమే మీరు ఆ ప్రోసింగ్ ఆ ప్రోసిడింగ్లలో కూడా ప్రామాణికంగా పాటించలేరు మేము ఏమంటున్నామంటే ఎవరైతే అర్హత ఉంటుందో వారికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో ఆరు గ్యారంటీ అస్తుందో ఇది ఒక భాగము ప్రతి పేదవారికి ఐదు లక్షల ఇల్లు నిర్మించడానికి ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది ఎక్కడ కూడా ఎవరి దయదక్షల మీద ఆధారపడకండి మీ ఇంటికే వస్తారు మీరు ఏదైతే మన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారా నిన్న ఎమ్ఆర్ఓ గారికి నిన్న తీర్పు ఇంకా ఇస్తారా ఇచ్చినా కానీ ఎవరిని కూడా నిర్లక్ష్యం చేసేది లేదు ప్రతి వారికి ప్రామాణికంగా ఏదైతే ఉన్నదో అర్హత ఉంటే ఖచ్చితంగా మీ మీ ఇంటికే ఆ ప్రొసీజింగ్లు వస్తాయి ఎవరి మీద ఆధారపడకండి ఎవరి ఇన్ని రోజులు చేయనోళ్ళు ఈరోజు కావాలని రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి గతంలో ఏదైతే పేపర్లు ఇచ్చి మేము ఎన్నికలకే అప్లై చెప్పినాం అది పల్లెలు కుద్దలు కట్టుకోవడానికి వనికి వస్తాయి కానీ ఎక్కడ కూడా వనికి రావని చెప్పినాం ఇప్పుడు కూడా అది చెప్తున్నాం వాళ్ళు తిరిగి వాళ్ళ చుట్టూ తిరిగితే ఏమి లాభం లేదు మీ ఇంటికే ఆఫీసర్ వస్తాడు ఒకవేళ మీకు అర్హత ఉంటే అక్కడనే ప్రొసిడింగ్లు వస్తాయి కాబట్టి మీరు ఎవరు కూడా ఎవరిని చుట్టూ తిరగకండి ఈ వేలుపురు మండల ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అట్లాగే గత ఎన్నికల హయాంలో ఈ ప్రశాంత్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కుల సంఘాల కోసం ప్రొసిడింగ్ ఇచ్చిర్రు వారికి చెప్తున్నాను కుల సంఘాల సభ్యులకు చెప్తున్నాను మీకు ఎవరైతే ప్రొసిడింగ్ ఇచ్చారో వాళ్ళను మీ దగ్గరికి వచ్చిన వాళ్ళను ప్రతి గ్రామంలో నిజ తీయండి ఆ ప్రొసిడింగ్ల విషయంలో అడగండి మేము మీకు అండగా ఉంటాము అవి ఖచ్చితంగా ఆ ప్రొసిడింగ్లను ఆ ప్రశాంత్ రెడ్డి గారే ఆ కుల సంఘాలకు ఇవ్వాల్సిన బాధ్యత అయినదే కాబట్టి అవి నెరవేర్చుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను నేర్పును మండల ప్రజలకు తెలియజేస్తా ఉన్నా విషయంలో ఇప్పుడున్న ప్రతిపక్ష పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు డీజేపీ వాళ్ళకి కానీ బిఆర్ఎస్ నాయకులకు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా తప్పు జరగకుండా ప్రతీదీ కంప్యూటరైజ్ చేస్తారు మీరు ఎక్కడికైనా చర్చకు సిద్ధమే రేపు మీరు ఇచ్చిన ఏదైతే ప్రజలు ఇచ్చిర్రో అప్లికేషన్ ఆ అప్లికేషన్లో ప్రతిదీ కోడీకరించి కంప్యూటరైజ్ చేసి అందులో అర్హత ఉందా లేదా లేకుంటే లేదు ఎందుకు లేదు అని కూడా రేపు రాబోయే రోజులలో అధికారులే మీ ఇంటికి వచ్చి చెప్తారు ఇది ప్ర ప్రతిపక్షాలు ఈ కుట్టు నుంచి ప్రజలు ఎక్కడ కూడా ఆధారపడకండి ప్రతి హామీని నెరవేరుస్తాం అటువంటి అపోలేం పెట్టుకోదని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంకొకటి గృహని నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న గతంలో ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఏదైతే పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి అన్నారో ఇక్కడ బాన్స్వాడలో ఎన్ని గృహాలు మన జిల్లానే కదా మన పాత ఉమ్మడి జిల్లాలో అక్కడ ఎన్ని నిర్మించుకున్నాడు మీరు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మీరు ఎన్ని నిర్మించారో ఎక్కడికైనా బహిరంగ చర్చకు మీరు వస్తారా లేదా మీ తండ్రి గారి విచారమైనటువంటి షుగర్ ఫ్యాక్టరీ కాడ మేము చర్చకు సిద్ధం మీరు ఎప్పుడన్నా సమయం కేటాయించి మేము చర్చకు వస్తాం ఇటువంటి ఏవైతే మీ మీ నాయకులు మీ అనుచరులు ఉన్నారో వారిని